కీర్తనల గ్రంథము సాల్మ్స్ ఒకటి వాధ్యాయము ప్రథమ స్కంధము ఒకటి దుస్తుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఒకటి బ్లేస్డ్ ఇస్ ద మాన్ దాట్ వోక్ నోట్ ఇన్ ద కౌన్సేల్ ఆఫ్ దాన్ గోడ్లీ నోర్ స్టాండిత్ ఇన్ ద వే ఆఫ్ సిన్నర్స్ నోర్ సిత్తిత్ ఇన్ ద సీట్ ఆఫ్ ద స్కూన్ఫుల్ రెండు యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు రెండు బట్ హిజ్ డిలైట్ ఈజ్ ఇన్ ద లో ఆఫ్ ద లోడ్ అండ్ ఇన్ హిజ్ లో అండ్ నైట్ మూడు అతడు నీటి కాలువల యోరను నాటబడైనదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలెనుండును అతడు చేయనదంతయు సఫలమగును మూడు ఆండ్ హి శాల్ బి లైక్ అ ట్రీ ప్లాంటెడ్ బై ద రివర్స్ ఆఫ్ వాటర్ దాట్ బ్రింజేత్ ఫోర్త్ హిజ్ ఫ్రూట్ ఇన్ హిజ్ సీజన్ హిజ్ లీఫ్ ఆల్సో శాల్ నోట్ విదర్ ఆండ్ వోట్సో ఎవర్ హీ డూ ఎత్ శాల్ ప్రోస్పర్ నాలుగు దుస్తులు ఆలాగున నొండకగాలి చెదరగొట్టు పొట్టువలేను నాలుగు దాన్ బోడ్లీ ఆర్ నోట్సో బట్ ఆర్ లైక్ ద చాఫ్ విత్ ద విండ్ ద్రివేత్ అవేట్ ఐదు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులునూ నీతిమంతుల సభలో పాపులను నిలువరు ఐదు దెర్ ఫర్ ద సాల్ నోట్ స్టాండ్ ఇన్ ద జడ్జ్మెంట్ నో సిన్నర్స్ ఇన్ ద కోన్గ్రేగెసన్ ఆఫ్ ద రాయిటియస్ ఆరు నీతిమంతుల మార్గము యహోవాకు తెలియను దుస్తుల మార్గమునాశనమునకు నడుపును ఆరు ఫోర్ ద లోడ్ నోట్ ద వే ద రాయిటియస్ బట్ ద వే ఆఫ్ ద సాల్ పేరిస్